హాయ్ ఫ్రెండ్స్, మేమైతే కోకో గింజలు వర్షం వస్తుందని షెడ్లో బయట పోసి షెడ్లో పోసి ఆరబెడుతున్నాం ఫ్రెండ్స్. పెట్టిన తర్వాత ఇగోండి చూడండి, అసలు చీమలు తెగ పట్టేస్తాయి ఫ్రెండ్స్. అయినా కానీ మేము అవి బయట ఉన్నవి తీసుకొచ్చి లోపల పెట్టాలి. దానికి తగ్గట్టు వర్షం ఫుల్గా వస్తుంది. ఫుల్గా వస్తుందని మళ్ళీ ఇక్కడ గింజలు చిలకలు కొట్టేసిన గింజలన్నీ మళ్ళీ వర్షానికి మొలకొచ్చేస్తాయి అని ఏరుతున్నాము. ఏరిన తర్వాత చూడండి, బకెట్ సగానికి ఏరాము. ఇంకా తోట సగం ఏరకుండానే బకెట్ అయిపోయినాయి. ఇంకా చాలా ఉన్నాయి. అవన్నీ ఏరేసరికి ఇక ఆకలేస్తుందని అన్నానికి వచ్చాము. ఇక్కడైతే అన్నం తింటున్నాము. తింటుంటే మా ఆయన అన్నాడు, భోంచేసేది వీడియో తీసి పెడదాం అన్నాడు. సరేలే కదా అని పెట్టాను, పెడుతున్నాను. అంతలోకి అది అయిపోయింది. మళ్ళీ ఇక్కడేమో కాయలు, ఏం కాయలు అవి, నారింజ కాయలు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ నారింజ కాయలు కోయడానికి అయితే అక్కడ నారింజ కాయలు ఉన్నాయి, నడు వెళ్దాం అన్నాడు. సరేలే ఒక వీడియో తీయన్నాను. వీడియో తీస్తాడు మా ఆయన. చూడండి, నారింజ కాయలు అయితే బాగున్నాయి, కానీ చిన్నగా ఉన్నాయి ఫ్రెండ్స్. అవి ఇప్పుడు తినడానికి కూడా పనిచేయవు. అందుకని ఇంకా చూసి వచ్చేసాను. అయితే చిన్న చెట్టు ఫ్రెండ్స్, అయినా తెగ కాయలు వచ్చేసినాయి. నారింజకాయలు అయితే చాలా చిన్న చిన్నగా ఉన్నాయి, కానీ చెట్టు నిండా ఉన్నాయి. చెట్టు వరిగిపోయి.